బంగారం సామాన్యుడికి అందనట్టుంది. ఆకాశమే హద్దుగా దూకిపోతున్న పుత్తడి ధర మరో చారిత్రాత్మక గరిష్ట స్థాయికి ఎగబాకింది. రోజుకొక రికార్డ్ బద్దలు కొడుతున్న గోల్డ్ ధర శనివారం మరొక మైలురాయి డెబ్బై ఒక్క వేలు అధిగమించింది. అంతర్జాతీయ మార్కెట్లు అతి విలువైన లోహాల ధరలు పుంజుకోవడంతో దేశీయంగా బగబగ మండుతుంది. ఇదే క్రమంలో హైదరాబాద్ బులియన్ మార్కెట్లో ఇరవై రెండు క్యారెట్లు మిగిలిన పది గ్రాముల ధర పన్నెండు వందలు ఎగబాకి అరవై నాలుగు వేల నూట యాభై నుంచి అరవై ఐదు వేల మూడు వందల యాభైకి చేరుకుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్లు కలిగిన తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది స్వచ్ఛత కలిగిన తులం బంగారం ధర పదమూడు వందల పది అధికమై డెబ్బై ఒక్క వేల రెండు వందల తొంభై పలికింది. ఒకే రోజు ఇంతటా స్థాయిలో పెరగడం విశేషం. ఇదిలా ఉంటే ఢిల్లీలో తులం ధర ఒక వెయ్యి మూడు వందల పది ఎగబాకి డెబ్బై ఒక వేల నాలుగు వందల నలభైకి పలికింది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా పెళ్లిళ్ల సీజన్ అయినప్పటికీ కొనుగోళ్లు అంతంత మాత్రంగానే నమోదయ్యాయి. అవసరం ఉంటే తప్ప కొనుగోళ్లు చేయడం లేదని బంగారం వ్యాపారి ఒకరు తెలిపారు. బంగారంతో పాటు వెండి పరుగులు పెడుతుంది. హైదరాబాద్లో కిలో వెండి ఏకంగా రెండు వేలు అధికమై ఎనభై ఐదు వేల నుంచి ఎనభై ఏడు వేలకు చేరుకుంది. పారిశ్రామిక వర్గాలు అలాగే నాణేల తయారీదారుల నుండి డిమాండ్ అధికంగా ఉండడమే ఇందుకు కారణం. ఢిల్లీలో వెండి ఎనభై మూడు వేల ఐదు వందలు పలికింది. శుక్రవారంతో పోలిస్తే పద్దెనిమిది వందలు పెరిగినట్లుగా అయింది. భవిష్యత్తులో మరింత పెరిగే అవకాశాలున్నాయని బులియన్ వర్తకులు వెల్లడిస్తున్నారు. అమెరికా ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లను తగ్గించుకున్నట్లుగా సంకేతాలు ఇవ్వడం, రష్యా ఉక్రెయిన్ దేశాల మధ్య ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతుండటంతో పెట్టుబడిదారులు తమ పెట్టుబడులను సురక్షితమైన బంగారం వైపు మళ్లించడం కూడా ధరలు పెరగడానికి ప్రధాన కారణంగా కనిపిస్తుంది.